Hi friends, welcome to Varsha Ongole Bulls YouTube channel. Friends, Palnadu జిల్లా రెండుచింతల మండలం రెండుచింతల గ్రామంలో జరుగుతున్నటువంటి జాతీయ స్థాయి ఒంగోలు జాతి బండలాగుడు పోటీలు అండి. రేపు మూడవ తేదీ జరిగే సీనియర్స్ విభాగం పోటీలు అండి. రేపు సీనియర్స్ విభా రేపు జరిగే సీనియర్స్ విభాగానికి వచ్చినటువంటి జత అండి ఇవి. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, హుజూర్ నగర్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి గిత్తండి. ఇది తొలిసారిగా సీనియర్స్ విభాగంలో దిగిపోతుందండి జూనియర్ భీముడు. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా వారి వీర నరసింహారెడ్డి గిత్తండి. బోరెడ్డి కేశవరెడ్డి గారు, పెద్ద కొట్టాల గ్రామం, నంద్యాల మండలం, నంద్యాల జిల్లా. SSR BULLS సుంకి సురేందర్ రెడ్డి గారు, ASP, హుజూర్ నగర్ టౌన్, సూర్యాపేట జిల్లా, తెలంగాణ రాష్ట్రం వారి జూనియర్ భీముడు వీర నరసింహారెడ్డి గిత్తలండి. జూనియర్ భీముడు తొలిసారిగా సబ్ జూనియర్ నుంచి జూనియర్ విభాగంలో గురిజాల్లో ఒక పోటీల్లో దిగి రెండవ బహుమతి సాధించిందండి ఆ రోజు. ఇప్పుడు మళ్ళీ సీనియర్స్ విభాగంలో ఈరోజు రేపు జరిగే రెండు చింతల గ్రామం సీనియర్స్ విభాగంలో పాల్గొనబోతుందండి తొలిసారిగా.